అండి.
నమస్తే.
సార్, మీ పేరు సార్?
కేసన వెంకట గోపాలరావు.
ఏం చేస్తుంటారు సార్?
నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను రేపల్లెలో. నేను లాస్ట్ ఇయర్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా గెలిచాను. ఈ సంవత్సరం కూడా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా మొన్న ఇరవై ఎనిమిదవ తేదీ జరిగిన ఎన్నికల్లో బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్నికైనాను.
సార్, మా యూట్యూబ్ తరపున, KVRaoManalomata తరపున మీకు ఆ, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం sir.
Thank you, thank you.
Sir, మీ రేపల్లి కాన్స్టిట్యున్సీలో ఎవరు గెలుస్తారు సార్?
అనగాని సత్యప్రసాద్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.
సార్, ఆయన గురించి చెప్పండి సార్.
అనగాని సత్యప్రసాద్ గారు రెండు వేల తొమ్మిదిలో రేపల్లె ప్రవేశించినారు. రెండు వేల తొమ్మిదిలో ట్రయాంగిల్ ఫైట్లో ప్ర- ఈవూరు గణేష్ ప్రజారాజ్యం తరపున, మోపిదేవి వెంకటరమణారావు గారు కాంగ్రెస్ తరపున, ఇటు అనగాని సత్యప్రసాద్ గారు టీడీపీ తరపున పోటీ చేశారు. అప్పుడు ఈవూరు గణేష్ ఈ సామాజిక వర్గంలో ఓట్లు చీల్చడం వలన అనగాని సత్యప్రసాద్ గారు అప్పుడు మోపిదేవి రమణ వెంకటరమణారావుపై ఓడిపోవడం జరిగింది. తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరం కానీ రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఏ మరి మోపిదేవి వెంకటరమణారావుపై అనగాని సత్యప్రసాద్ పద్నాలుగు వేల ఐదు వందల మెజార్టీతో గెలుపొందడం జరిగింది.
కారణం సార్?
సత్యప్రసాద్ నియోజకవర్గ అభివృద్ధి అతని నినాదం. నియోజకవర్గాన్ని రోల్ మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాలనేది ఆ ధ్యేయంతో ముందుకు సాగిపోతున్నారు ఆయన. అది ప్రజా ప్రజాకర్షణ కలిగిన వ్యక్తిగా, ఎల్లవేళలా ప్రజల్లో ఉండే వ్యక్తిగా అతనికి గుర్తింపు ఉన్నది ఈ రేపల్లి నియోజకవర్గంలో.
సార్ సార్, ఎంత మేర గెలుస్తారు అనుకుంటున్నారు?
న- నలభై వేల మెజార్టీతో గెలుస్తాడని ప్రజాభిప్రాయం, నా ఒక్క అభిప్రాయం కాదు, ప్రజాభిప్రాయం. నలభై వేల మెజార్టీతో గెలుస్తాడని జనమందరూ అనుకునే మాట అది.
అదే సామాజిక వర్గాన్ని నుంచో పెట్టారు కదా సార్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అయినా అతనికి ప్రజల్లో అంత ఆకర్షించుకునే శక్తి అతనికి లేదు. అతను వృత్తిరీత్యా డాక్టర్ అయినా ఇప్పుడు ఈ ఊరు సత్య మా అనగాని సత్యప్రసాద్ మీద అంత జోడీ కాదు.
Okay sir, thank you sir, thank you much.
No mention.
No mention.